V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
పరిచయం అక్కర్లేని కపుల్ duvvada srinivas, divvala madhuri. Madhuri గారు, మీరు కొత్త బిజినెస్ ఏదో స్టార్ట్ చేయబోతున్నారంట హైదరాబాద్ లో, అది కూడా శారీస్ బిజినెస్.
ముందు నుంచి నాకు శారీస్ బిజినెస్ మీద కొంచెం, సో పొలిటికల్గా ప్రతిసారి ఏం జరుగుతుందంటే ఇతను పాలిటిక్స్లో బిజినెస్ పరంగా కంప్లీట్గా లాస్ అయ్యాం. సో అలాంటప్పుడు శ్రీనివాస్ గారికి నాకున్న ఇంట్రెస్ట్ని గమనించారు అతను కూడా. హైదరాబాద్ మదీనాగూడలో ఫస్ట్ బ్రాంచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం, కాంచీపురం బొక్లా సిల్క్స్ అని.
మీకోసమే ఆవిడ అలా స్టాండ్ అయిపోయి ఉండడం, ఇంత పిచ్చిగా పిచ్చిగా ప్రేమించడం మీకు ఎప్పుడైనా ఆశ్చర్యంగా అనిపిస్తుందా?
ఆశ్చర్యమే. నా జీవితం ఎప్పుడూ ఆ ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఆధిపత్యాల మధ్య నడిచింది మా ఇంట్లో. అలా విసిగిపోయిన నాకు, లేదా ఎక్కడికైనా వెళ్ళిపోదాం దూరంగా, ఇంక అయిపోయి 60 సంవత్సరాల తర్వాత ఇంక ఇదంతా క్లోజ్ చేసేద్దాం అని అనుకున్న నాకు మళ్ళీ ఆశలు చిగురించి నేను ఒంటరిగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈమె తోడు నాకు ఒక ఆసరాగా దొరికిందనమాట, ఒక చీకట్లో వెలుగులాగా. అలా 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 దగ్గరయ్యాం.
సొసైటీ కోసం, పెద్దల కోసం పెళ్లి చేసుకున్నట్టున్నారు, పిల్లల్ని కూడా కన్నారు, కానీ మీ జీవితాల్లో ఏదో వెళుతుంది.
ఆ వెళితే ప్రేమ, ఆ ప్రేమ కరువైంది. ఆ ప్రేమ మా ఇద్దరి మధ్యలో.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. పరిచయం అక్కర్లేని కపుల్ duvvada srinivas, divvala madhuri. ప్రస్తుతం వారిద్దరూ నాతో పాటు ఉన్నారు. వాళ్ళ గురించి ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్ విషయాలను నేను మీకు చెప్పబోతున్నాను. నమస్తే మాధురి గారు.
నమస్తే అండి.
నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నానండి. నేను ఇప్పటికీ మీ ఇంటర్వ్యూస్, మీ వీడియోస్ చాలా చూశాను, బట్ ఇంత తొందరగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే ఛాన్స్ నాకు వస్తుంది అనుకోలేదు. ఇవాళ మాత్రం చాలా విషయాలు అడగాలనుకుంటున్నానండి, పర్వాలేదా?
అడగండి అమ్మా.
ముందుగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. మాధురి గారు, మీరు కొత్త బిజినెస్ ఏదో స్టార్ట్ చేయబోతున్నారంట హైదరాబాద్లో, అది కూడా శారీస్ బిజినెస్. దాని గురించి ముందు మాట్లాడుకుందాం.
నేను ముందు నుంచి నాకు శారీస్ బిజినెస్ మీద కొంచెం ప్యాషన్ ఉంది. నాకున్న ఈ ఫ్యాషన్లో ప్యాషన్ గమనించి శ్రీనివాస్ గారు నన్ను ఎంకరేజ్ చేశారు. శ్రీనివాస్ గారు ముందు నుంచి కూడా మైనింగ్ బిజినెస్. సో పొలిటికల్గా ప్రతిసారి ఏం జరుగుతుందంటే ఇతను పాలిటిక్స్లో మన పార్టీ హవాలో లేనప్పుడు అదర్ పార్టీ వచ్చినప్పుడు పొలిటికల్గా ఇతన్ని వ్యాపారాల మీద దెబ్బతీస్తున్నారు. సో మైన్స్ అన్ని దెబ్బతీశారు. ఇదే విధంగా ఈ ఎలక్షన్ కూడా మేము ఓడిపోయిన ఈవినింగే మా మైండ్ని క్లోజ్ చేశారు. ఆల్మోస్ట్ 60 క్రోర్స్ వరకు మేము లాస్ అయిపోయాం. బిజినెస్ పరంగా కంప్లీట్గా లాస్ అయ్యాం. సో అలాంటప్పుడు శ్రీనివాస్ గారికి నాకున్న ఇంట్రెస్ట్ని గమనించారు అతను కూడా. నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, రాజా ఇలా నేను శారీ షాప్ పెడదాం అనుకుంటున్నాను, కొంచెం మీరు ఎంకరేజ్ చేయండి అని అడిగిన వెంటనే నాకు ఒప్పుకున్నారు. సో తప్పకుండా అపార్ట్ ఫ్రమ్ the politics ఒక 10% 20% నీకోసం టైం స్పెండ్ చేసి నీకు సపోర్ట్ చేస్తాను పెట్టు అని నన్ను ఎంకరేజ్ చేశారు. సో మార్చ్ 3న హైదరాబాద్ మదీనాగూడలో ఫస్ట్ బ్రాంచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం, కాంచీపురం వకులా సిల్క్స్ అని. సో ఇది కూడా ఏంటంటే నాకు ముందు నుంచి శారీస్ అంటే ఇంట్రెస్ట్. ఈ ఫీల్డ్లో నేను ప్రతిసారి షాప్స్కి, చాలా షాప్స్కి వెళ్ళి <clears throat> saris purchase చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు ఒకటి గమనించాను ఏంటంటే వీవర్స్ ప్రైస్ కంటే కూడా రిటైల్స్లో ఎక్కువ ప్రైస్ పెట్టి అమ్ముతున్నారని. సో ఇది కాకుండా మనమే దగ్గరుండి వీవింగ్ చేయించుకొని వీవర్స్కి కూడా పని కల్పిస్తూ మనం ఆ వీవర్స్ ప్రైస్ నుంచి కొంచెం మనకున్న మార్జిన్ వేసుకుంటూ తక్కువ ప్రైస్లోనే పబ్లిక్ కూడా శారీ అందాలి, ప్రతి ఉమెన్కి కూడా తక్కువ ప్రైస్లో శారీ వెళ్ళాలి, అది కూడా ప్యూర్ క్వాలిటీ ఉండాలి. సో ఇప్పుడు మనకి చాలా వెరైటీస్ ఉంటాయి, టస్సర్స్, ఆర్గాంజర్స్, పట్టు ఇలా చాలా ఉంటాయి, లెనిన్ అన్ని కూడా డూప్లికేట్స్ వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఎందుకంటే యాజ్ ఏ ఉమెన్గా మనం శారీ కట్టుకునేటప్పుడు ఆ ఫీల్ అనేది మనకు తెలుస్తుంది ఎదుటి వాళ్ళకంటే కూడా. వాళ్ళకి నచ్చని నచ్చకపోయినా ముందు మనకు నచ్చాలి, మనకు ఆ ఫీల్ కంఫర్ట్గా ఉండాలి. సో ప్యూరిటీ అనేది కంపల్సరీ ఉంటూ క్వాలిటీ కూడా తక్కువ రేట్కి ఇస్తూ శారీ షాప్ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతోనే నేను శారీ స్టోర్ ఓపెన్ చేస్తున్నాను. దానికి శ్రీనివాస్ గారు నాకు సపోర్ట్ చేశారు. దాని పేరు కాంచీపురం వకులా సిల్క్స్ అని మేము పెట్టుకున్నాం.
అయితే మాలాంటి మిడిల్ క్లాస్ విమెన్ కూడా వచ్చి షాపింగ్ చేయొచ్చు అనమాట.
ష్యూర్, మిడిల్ క్లాసే కాదు బిలో మిడిల్ క్లాస్ కూడా వచ్చి చక్కగా మాధురి మేడం దగ్గరకు వచ్చాము, మేము వెళ్ళాము, మాకు తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ శారీ వచ్చిందని ఫీల్ అవుతూ కస్టమర్ ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు. అండ్ మెయిన్ నేను నా శారీ షాప్కి బ్రాండ్ అంబాసిడర్ నేనే, నా షాప్కి నా బ్రాండ్ అంబాసిడర్ కస్టమర్స్ అనుకుంటున్నాను. ఎవరో హీరోయిన్స్కి మోడల్స్కి పిలిచి డబ్బులు ఇచ్చి మోడల్ షూట్ చేసే బదులు నా కస్టమర్కే తక్కువ ప్రైస్ ఇస్తే వాళ్ళే నా బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు, వాళ్ళే 10 మందికి వెళ్ళి చెప్తారు మేడం దగ్గర తక్కువ కాస్ట్ శారీ ఉందని. So public are my brand ambassador, my customers నా బ్రాండ్ అంబాసిడర్.
శ్రీనివాస్ గారు చూసారు అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్?
శ్రీనివాస్ గారే నా కాన్ఫిడెన్స్. అసలు అతను నా పక్కన ఉంటే నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉంటాను.
కాదు, చీరలు చూడడం కంటే కూడా ఆవిడని చూడడానికి వచ్చే వాళ్ళ కస్టమర్స్ సంఖ్య ఎక్కువగా ఉంటుందో ఏంటో.
ఇప్పుడు మీరు మధ్యతరగతి అని అడిగారు కదా, మా కాన్సెప్ట్ కూడా ఏంటంటే సరసమైన ధర. ఇప్పుడు నేను చూస్తున్నాను, నేను తినుకి నాకైతే నాలెడ్జ్ లేదు ఈ శారీస్ మీద, పట్టు సిల్క్స్ మీద. తినుకున్నటువంటి ఎక్స్పీరియన్స్, ఆ ప్యాషన్ అన్నది ఎందుకు ఎక్స్పోజ్ చేయకూడదు, ఇది బిజినెస్లో ఎందుకు మనం 10 మందికి ఉపయోగపడకూడదు అనేది ఆలోచించి మగ్గాల దగ్గరికి మేమే స్వయంగా వెళ్ళి ఒక 5-6 నెలలుగా ఈ ప్రాక్టీస్ చేస్తున్నాం. వారణాసి నుంచి ఇక్కడ బెంగళూరు వరకు చాలా ప్రాంతాల్లో, ముఖ్యమైన ప్రాంతాలన్నీ కంచి కానీ, ధర్మవరం కానీ, యాడికి కానీ ఇలాంటి ప్రాంతాల్లో మగ్గాల వద్దకు వెళ్ళి వాళ్ళు నేస్తున్నటువంటి ఆ చీర, ఆ క్వాలిటీ ఏదైతే ఉందో దానికి సరైనటువంటి ధర వచ్చే విధంగా. ఎందుకంటే మగ్గందారుడికి కూలే మిగులుతుంది, ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి 6 నుంచి 7 రెట్లు ధర పలుకుతుంది కస్టమర్కి. ఈ చీరల వ్యాపారంలో నష్టపోతున్న వాళ్ళు ఒకటి మగ్గందారుడు నేతన్న, రెండు కస్టమర్. వీళ్ళకి న్యాయం చేయాలి. అందుకే నేను డైరెక్ట్ మగ్గందారుడి దగ్గరికి వెళ్ళి నీకు న్యాయంగా అయినటువంటి ధర ఇప్పిస్తాం కాబట్టి నువ్వు అవన్నీ మాకు అందించని చెప్పడం జరిగింది. వాళ్ళు అవన్నీ కూడా మగ్గాల ద్వారా సేకరించి చాలా సేకరించింతాను. నేనేం చెప్తున్నానంటే నాణ్యత ప్రాధాన్యత, నాణ్యతే మా ప్రామాణికం, Quality is our predominance. దీనిని ఎప్పుడూ కూడా మనం మైండ్ నుంచి తీయకూడదు. ఎందుకంటే వ్యాపారం చేసిన తర్వాత వ్యాపారం పెట్టినవాడు ఎవరో తెలుస్తుంది. వ్యాపారం ప్రారంభించిన తర్వాత ఎక్కడైనా సరే. మా పరిస్థితి ఏంటంటే ఈ వ్యాపారం ప్రారంభించక ముందే మేము ఎవరో తెలుసు, మా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఈయన రాజకీయాలకు చెందిన వ్యక్తి కదా, ప్రజల పట్ల మరి వర్తకుల ఈ కస్టమర్స్ పట్ల ఏ విధమైనటువంటి బాధ్యతతో ఈయన ఈ వ్యాపారం చేయగలుగుతారు మాధురి కానీ శ్రీనివాస్ కానీ అనుకోవచ్చు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలి. మా దగ్గరకు వచ్చే కస్టమర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 50,000 రూపాయలకి మగ్గందారుడి దగ్గర కొంటే ఇక్కడ 3 లక్షల రూపాయలకు అమ్ముతున్నారు. ఎందుకు అంత ధరకు అమ్మాలి? అప్పుడు అక్కడ మీరు అన్నట్టు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఒక మహిళ వచ్చి ఆ చీరను కొనాలంటే 3 లక్షలు అని కొనలేకపోవచ్చు. కానీ మా ఉద్దేశం అది కాదు. ఆ 50,000 రూపాయల చీరని ప్రాఫిట్స్ అలాగే మెయింటెనెన్స్ అన్నీ కలుపుకొని ఒక సరసమైన ధర, ఒక రీజనబుల్ ప్రైస్కి అంత కాస్ట్లీ చీర కూడా అందించాలి. ఏదైతే అంత ఖరీదు పెట్టి జూబ్లీ హిల్స్లో కొంటున్నారో అదే చీరని అదే జూబ్లీ హిల్స్లో కానీ అదే మదీనాగూడలో కానీ హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఒక రీజనబుల్ ప్రైస్కి అందించాలి. కస్టమర్ అనేవాడు మన దగ్గరకు వచ్చాడంటే సంతృప్తితో అతను బిల్ పేమెంట్ చేయాలి. కళ్ళల్లో బాధ ఉండకూడదు. అరే నేను ఈ ప్రైస్ ఇంత ఎక్కువ ఇచ్చానే అన్న ఫీలింగ్ ఉండకూడదు. మనం వాళ్ళ సంతృప్తిని చూడాలి అన్నది మాకున్న ప్రజా సంబంధాల కారణంగానే ఈ అభిప్రాయం కూడా ఉంది మాకు. ఆ అభిప్రాయంతోనే బిజినెస్ చేయటం జరుగుతుంది తప్ప లాభాపేక్షతోని ఇందులో ఏదో సంపాదించేయాలని కాదు. అలా చేయాలనుకుంటే చాలా వ్యాపారాలు ఉంటాయి, ఇందులోకే రావాల్సిన పని లేదు. తనకున్న ప్యాషన్ పట్ల ఈ వ్యాపారం చేయటం పట్ల ఆమె ప్రతి స్త్రీకి తనకు ఒక అవగాహన ఉంది. పొట్టిగా ఉన్నారా, పొడవుగా ఉన్నారా, వీళ్ళు నలుపుగా ఉన్నారా, తెలుపుగా ఉన్నారా, ఎవరు ఎలా ఉన్నా నాతో చాలా మంచి మాటలు చెప్పింది. స్త్రీకి ఆభరణం చీర అని, ఆభరణాల కన్నా నిజమైన ఆభరణం చీర. ఆ చీర ఎలా ఉండాలి అన్నది.
సామాన్యులు ఒక కవి కూడా చెప్పారు, సామాన్యుడైనా కూలి పనికి వెళ్ళే స్త్రీ అయినా సరే ఎవరికైనా చీర ఇచ్చే అంత అందం ఏది ఇవ్వదు. కాబట్టి ఆ చీరని అందరికీ అనుకూలంగా ఉండేటట్టు ఏ చీరని తయారు చేసి పెడితే ఈ షాప్లో ఆ అందాన్ని తెచ్చిపెట్టగలం అన్నది ఒక పెద్ద స్టడీ చేసింది. స్టడీ చేసి ఇవన్నీ చేసింది. తన కష్టం ఎక్కువ. నేను బ్యాక్ డ్రాప్లో ఆమెకు పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నాను. ఈ బిజినెస్లో ఇక్కడ ఒక 6 బ్రాంచెస్ కింద డెవలప్ చేసి ఇంకా అలాగే విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, బెంగళూరు ఇలా విస్తరిద్దామని, దీంతోపాటు జ్యువెలరీ కూడా ఆమెకు బాగా అనుభవం ఉంది, దానిలో కూడా స్టార్ట్ చేద్దామని ఈ రంగంలోకి దిగటం జరిగింది.
అసలు మైనింగ్ బిజినెస్ ఎక్కడా, చీరల బిజినెస్ ఎక్కడా? చీరల గురించి మీరు ఎంత అద్భుతంగా చెప్తున్నారు.
అంటే రోజు నా మాటలే వింటూ ఉంటారు కదా, నేను అంటూ ఉంటాను యాక్చువల్గా, ఎందుకంటే స్త్రీకి నిజమైన ఆభరణం చీర అని నేను అంటూ ఉంటాను.
అదే నేను ఇప్పుడు అడగబోతున్నాను.
సో శ్రీనివాస్ గారు ఉమెన్ పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, నలుపుగా ఉన్నా, లావుగా ఉన్నా, ఎలా ఉన్నా ఉమెన్ అంటే అందం అంతే. అది ఈక్వల్ టు నేచర్.
ఈవిడైనా మిమ్మల్ని ఇలా మార్చేసింది, చీరల గురించి కూడా మాట్లాడేలాగా ఈవిడే కదా.
ఇంతవరకు రాళ్ల గురించి మాట్లాడేవాడిని. గ్రానైట్స్, వరల్డ్ క్లాస్ మెటీరియల్ గ్రానైట్లో నాకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవి.
రాళ్ళు రప్పల గురించి మాట్లాడేవాళ్ళు.
ఐకాన్ బ్రౌన్ అని ఎక్స్పోర్ట్స్ 20 yearsగా గ్రానైట్స్ ఎక్స్పోర్ట్స్లోనే ఉన్నాను. వ్యాపారం గురించి తెలుసు, ఫైనాన్స్లో ఫినాన్స్ అప్ అండ్ డౌన్స్ తెలుసు, ఇవన్నీ తెలుసును. కానీ ఈ దీని గురించి నాకు చీరల పట్ల అవగాహన లేదు. ఈ మధ్యకాలంలో ఈ 4-5 మంత్స్ నుంచి ఎక్కువగా నేను చూస్తున్నాను, మగ్గాల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు చూడటం, వాళ్ళు పడే కష్టం, ఇందులో నాణ్యత, ఇవన్నీ చూస్తూ నేను కంక్లూజన్కి వచ్చాను. మనం ఈ బిజినెస్ ఈ రకంగా చేయాలి, ఇది బ్రెయిన్లో పెట్టుకున్నాను. తప్పకుండా సక్సెస్ చేస్తాం, తప్పకుండా న్యాయమైన ధర, సరసమైన ధర వస్తుంది. దానికి నేను ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచిస్తాను ఈ వ్యాపారం విషయంలో. చేద్దాం. ఇప్పుడు ఈ వ్యాపారం చేయకూడదని ఏముంది, ఇది నేరం కాదు. చాలామంది అంటుంటారు duvvada srinivas ఆఖరికి ఇలా ఆలోచిస్తున్నాడా, పొలిటీషియను, అగ్రెసివ్గా మాట్లాడే పొలిటీషియన్, ఎవరినైనా ప్రశ్నించేవాడు, ఎంత దీనిగా ఉండేవాడు, ఏం తప్పే ఉంది. మాధురి కోరికను వ్యాలంటైన్స్ డే సందర్భంగా నాకు ఇది కోరిక ఉంది, నేను నా ఫ్యాషన్ పట్ల నాకున్న ఈ ప్యాషన్ని మీరు సహకరించండి అనేటప్పుడు నేను మాట ఇచ్చాను. తప్పకుండా తను ఈ బిజినెస్లో సక్సెస్ అవుతుంది. వచ్చే వ్యాలంటైన్స్ డే నాటికి తప్పకుండా 6 బ్రాంచెస్ ఫినిష్ అవుతాయి. ఇతర ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని బ్రాంచెస్ వస్తాయి. ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్గా ఒక మంచి ప్లాట్ఫామ్ మీద నిలబడుతుంది.
6 బ్రాంచెస్ ఎక్కడ మాధురి గారు?
ఫస్ట్ నేను మదీనాగూడలో స్టార్ట్ చేస్తున్నాను,
హైదరాబాద్.
హైదరాబాదే ఎందుకంటే when compare to Andhra, Andhra అమ్మాయినే కానీ ఎందుకో నాకు హైదరాబాద్ పీపుల్ కనెక్షన్ ఈ 6-7 మంత్స్లో చాలా ఎక్కువగా ఉంది. మ్యాక్సిమం హైదరాబాద్ ఎవరికైనా సరే లైఫ్ ఇస్తుంది బతకడానికి వచ్చే వాళ్ళకి చాలా మందికి. సో నాకు ఎక్కువ ఫ్యాన్స్ కూడా హైదరాబాద్లోనే ఉన్నారు, తెలంగాణ వాళ్ళే చాలా ఎక్కువ ఉన్నారు, నన్ను ఆదరిస్తున్నారు, అర్థం చేసుకున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు, నన్ను కలవాలని అడుగుతున్నారు, నన్ను కలుస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో ఎందుకు ఫస్ట్ హైదరాబాదే చూస్ చేసుకోకూడదని ఆలోచించుకొని హైదరాబాద్ ఫస్ట్ చూస్ చేసుకున్నాను. అండ్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ ఎదగడానికి హైదరాబాద్ మంచి అవకాశం ఇస్తుందని నేను బాగా స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. ఎందుకంటే when compare to Andhra, Hyderabad people are well matured కొంచెం, అంటే ఫ్యాషన్ పరంగా కూడా కొంచెం ఈ culture when compare to Andhra కొంచెం ఇది డెవలప్డ్గా ఉంది. సో ఫస్ట్ బ్రాంచ్ మదీనాగూడలో స్టార్ట్ చేసి, నెక్స్ట్ బ్రాంచ్ జూబ్లీ హిల్స్లో స్టార్ట్ చేసి, ఇంకొక బ్రాంచ్ వేరే దగ్గర ప్లాన్ చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ ఆంధ్ర అమ్మ వైజాగ్లో కూడా పెట్టాలి, విజయవాడలో, రాజమండ్రిలో ఇలా కూడా పెట్టాలనే ఆలోచనలు అయితే ఉన్నాము. నాకైతే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలని ఉంది. నాకే కాదు, ప్రతి ఉమెన్కి ఇదే చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీరు మెయిన్ డిపెండ్ అవ్వడం మానేసి మీకు మీరుగా ఎర్న్ చేసుకుంటూ ఇండివిజువల్గా బతకడం నేర్చుకోండి. తర్వాత మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటారో ఏం చేసుకుంటారో మీకు నచ్చిన బట్టి బతకండి. కానీ ఫస్ట్ అయితే మీరు ఇండిపెండెంట్గా బతకడం అయితే నేర్చుకోండి, ఎవరి మీద ఆధారపడకండి.
నిజంగా మీ శారీస్ కలెక్షన్ చాలా బాగుంటుంది.
Thank you.
Me selection కూడా బాగుంటుందని దాన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది. ఒకరోజు మీరు ఒక వీడియో చేశారు మీ యూట్యూబ్ ఛానల్ కోసం.
ఆ వీడియో కూడా నేను జస్ట్ 2 hours చేశాను. ఆ వీడియో
నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను. అంతా చూస్తే మీరు ఒకే రోజు చేసిన వీడియో లాగే అనిపించింది.
ఒకే రోజు జస్ట్ వన్ డేలో 2 hours చేశాను.
ఇప్పుడు మీరు 2 hours అంటున్నారు.
జస్ట్ 2 hours just చేశాను. అది శ్రీనివాస్ గారు జస్ట్ ఇలా బయటకి ఎక్కడికి వెళ్ళి వచ్చే లోపు 2 hours complete చేశాను. యూట్యూబ్ వీడియోస్ కూడా ఎందుకు స్టార్ట్ చేశానంటే నాకు ముందు నుంచి కూడా పబ్లిక్ దగ్గర అవడం ఇష్టం. ఆ విధంగానే డాన్స్ స్కూల్ స్టార్ట్ చేశాను. పిల్లలకి డాన్స్ చెప్పడం, ఉమెన్కి డాన్స్ చెప్పడం, ఎక్కువ నాకు గ్యాదరింగ్స్ ఉమెన్తో ఎక్కువ క్రౌడీ పీపుల్తో ఉండడం నాకు ముందు నుంచి ఇష్టం. ఆ విధంగానే పాలిటిక్స్లోకి వచ్చాను. సో ఆ విధంగానే ఈ బిజినెస్లోకి వస్తే మోర్ కనెక్టింగ్ పీపుల్ అవ్వచ్చు, బాగా ఉండొచ్చు అనే ఉద్దేశంతోనే మళ్ళీ ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తాను.
మీరు ఆల్రెడీ ఎంటర్ప్రెన్యూర్ కదా, ఆల్రెడీ బిజినెసెస్ ఉన్నాయి మీకు, పెట్రోల్ బంక్ లాంటివి. మరి వాటి సంగతి ఏంటి మీరు ఇక్కడికి వచ్చేస్తే?
అవి రన్ అవుతాయి.
పెట్రోల్ బంక్ కూడా రన్ అవుతుంది. పెట్రోల్ బంక్ అంటే మనం ఎంతమందికి జాబ్ ఇవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్ 3 or 4. ఇదే ఈ షాప్లో నేను 50 మందికి, 60 మందికి, 100 మందికి, వేల మందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. నాకు హ్యాపీగా ఉంటుంది కదా, నేను ఒక 1000 మందికి నేను నా దగ్గర బ్రతుకుతున్నారంటే ఆ వచ్చే ఫీలింగ్ మజాయే వేరు.
శ్రీనివాస్ గారు, మరి మీరు ఇక్కడే ఉంటారా హైదరాబాద్ లో?
నేను టెక్కలి కాన్స్టిట్యున్సీలో ఉంటాను. టెక్కలి కాన్స్టిట్యున్సీలో మేము ప్లాన్ చేసుకున్నాం బిజినెస్ చేసేటప్పుడు ఒక 4 days అక్కడ, 3 days ఇక్కడ. అలాగే మాధురి వస్తుంటారు, వెళ్తుంటారు, నేను వస్తుంటాను, వెళ్తుంటాను. జస్ట్ 3 అవర్స్లో హైదరాబాద్లో ఉంటాం ఫ్లైట్కి వచ్చి. అక్కడ ఇక్కడ నుంచి బయలుదేరితే మరో 3 అవర్స్లో టెక్కల్లో ఉంటాం. ప్రజా సమస్యలు ఇప్పుడు ప్రస్తుతం మాకు 29లో ఎలక్షన్ అయితే ఓ 2 years gap బాగా దొరికింది. ప్రస్తుతానికి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కార్యకర్తలకి ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే పెళ్ళిళ్ళు ఏవైనా ఫంక్షన్లు ఉంటే వాటికి హాజరవటం, కార్యకర్తలకు ఇబ్బంది వస్తే నిలబడటం, గ్యాప్ కొంచెం ఉంది కాబట్టి ఈ గ్యాప్లో బిజినెస్ని పికప్ చేద్దామని ఇది సీరియస్గా తీసుకున్నాను.
అంటే హైదరాబాద్ వచ్చి వెళ్తుంటారా మీరు?
వచ్చి వెళ్తుంటాను. ఇక్కడ కూడా ఇల్లు తీసుకుంటున్నాం, ఇక్కడ ఉండటం జరుగుతుంది, అక్కడ ఉండటం జరుగుతుంది. పాలిటిక్స్ అనేది మాకు ఊపిరి, పాలిటిక్స్. 25 సంవత్సరాల కష్టం, అది ఎక్కడ విడిచిపెడతాం.